కోరుతున్నాం. జై తెలంగాణ, జై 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 ఫులే, జై సేవలాల్. మరి నేడు ఎల్లారెడ్డి గడ్డ మీద ఆత్మ గౌరవ గర్జనకు వానొచ్చినా, వరదొచ్చినా, పిడుగులొచ్చినా, భూకంపం వచ్చినా మీతో పాటే ఉంటానని చెప్పి ఈరోజు మన దగ్గరికి వచ్చిన భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల తారక రామారావు గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారికి, బాజిరెడ్డి గోవర్ధన్ గారికి, అదే విధంగా హనుమంత్ షిండే గారికి, అదే విధంగా మరి రాజు గారికి, అదే విధంగా గంప గోవర్ధన్ గారికి, మరెందరో సీనియర్ నాయకులకు, ముజీబ్ గారికి, మీ జిల్లా అధ్యక్షులు, అదే విధంగా వేదిక కింద ఉన్న కొదమ సింహాలకు మరొక్కసారి జై తెలంగాణ. మిత్రులారా, వాన దేవుడు మనందరి బాధ విన్నాడు కాబట్టి ఈ రోజు అంబేద్కర్ సాక్షిగా చినుకులతో ఆశీర్వాదం ఇస్తున్నాడు. మిత్రులారా, ఇక్కడ ఉన్న ఒక సీనియర్ నాయకులు, దళిత సామాజిక వర్గానికి చెంది తెలంగాణ ఉద్యమం నుండి నాటి నుండి నేటి వరకు కేసీఆర్ గారి అడుగు జాడల్లో నలిచిన నాయకుడు సాయిలు గారు, ఒక్కరోజు ఎక్స్ఎంపీపీ సాయిలు గారు, సురేందర్ గారు, మరి సభాధ్యక్షులు సురేందర్ గారు, మీ అభిమాన ఎమ్మెల్యే సురేందర్ గారు, వారు తెలంగాణ భవన్ కు సాయిల్ గారిని తీసుకొచ్చి ktr గారికి ఈ అంబేద్కర్ సాక్షిగా జరిగిన అవమానాన్ని పూసగుచ్చినట్టుగా వివరిస్తుంటే మా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయని ఏడుస్తూ చెప్పిండు. సార్, నేను ఏ మహనీయుడైతే ఆ రోజు చెరువులో నీళ్లు తాగడానికి పోతే చెరువులో నుంచి మీరు ఈ చెరువులో నీళ్లు తాగకూడదని చెప్పి బయటికి పంపిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయినా పర్వాలేదు, చచ్చినా పర్వాలేదు, నేను మాత్రం ఆ మహత్ చెరువులోనే నీళ్లు తాగుతా అని చెప్పి ఆ రోజు వందలాది వేలాది మందిని ఆ చెరువులోకి తీసుకుపోయి సత్యాగ్రహం చేసిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ మహనీయుడు మాకు రాసిన రాజ్యాంగాన్ని, ఆ మహనీయుడు రాజ్యాంగం ద్వారా మాకు జీవించే హక్కునిచ్చిండు, అదేవిధంగా స్వేచ్ఛగా తిరిగే హక్కు ఇచ్చిండు, స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఇచ్చిండు, అంటరానితనాన్ని నిర్మూలించిండు. ఆ మహనీయుని సాక్షిగా నేను ఆ మహనీయుడి దగ్గరికి పోయి నేను ఆయనకు దండేస్తా అంటే ఈ రోజు కాంగ్రెస్ వాళ్ళు నన్ను బట్టలు ఊడదీసిండ్రు అన్నయ్య అని చెప్పి ktr గారికి చెప్పిండ్రు. మిత్రులారా, ఆ రోజు సాయిలన్న ktr గారికి ఆ బాధ చెప్తుంటే మాకు గతం గుర్తుకొచ్చింది. ఆనాడు శంభూకుడు తపస్సు చేసి నేను కూడా వేదాలు చదువుతా అంటే ఆ రోజు శంభూకుడి నాలుక కోసేసిండ్రు మిత్రులారా, శంభూకుని సంహరించిండ్రు. అదే విధంగా రోహిత్ వేముల హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అంతరిక్షంలో ఉండే అంగారక గ్రహాన్ని నేను చదువుతాను, దాని గురించి కవితలు రాస్తాను, దాని గురించి పుస్తకాలు రాస్తా అంటే రోహిత్ వేముల సూసైడ్ చేసుకుంటట్టుగా చేసింది ఈ సమాజం. ఇదే కాంగ్రెస్ పాలనలో ఆంధ్రప్రదేశ్ లో చుండూరులో 9 మంది దళితులను ఊతకోత కోసింది ఇదే కాంగ్రెస్ పాలనలో. ఇదే కాంగ్రెస్ పాలనలో నీరుకొండ, పదిరికుప్పం ఎన్నో ఘోరమైన సంఘటనలు జరిగినాయి. మిత్రులారా, మన కళ్ళ ముందరనే 100 మంది పేద దళిత బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన బిడ్డలు రోహిత్ వేముల లాగా మాకు ఆ పరిస్థితి రాకూడదని చెప్పి కేసీఆర్ గారు ఎంతో ప్రేమతోని ఎంతో దార్శనికతోని గురుకుల పాఠశాలల్లో ఇంగ్లీషు మీడియంలో చదువుకొని ఎర్ర బస్సు ఎక్కలేని బిడ్డలు ఎయిర్ బస్సు విమానంలో విదేశాలకు పోదామని గురుకుల పాఠశాలకు చదువుకోవడానికి వస్తే 100 మంది బిడ్డలు చచ్చిపోయినారు మిత్రులారా. 100 మంది. ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే కొలంబియా విశ్వవిద్యాలయంలో చదువుకొని వాపసు వచ్చి మనకు ఒక గొప్ప రాజ్యాంగం ఇచ్చారో ఆ రాజ్యాంగం ప్రకారం మేము చదువుకుందామంటే 100 మంది బిడ్డలు విషాహారంతో సూసైడ్ చేసుకుని నిన్నటికి నిన్న ఆర్మూరులో ఒక బిడ్డ చచ్చిపోయాడు. ఆ బిడ్డ ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యేటాడు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యేటాడు, డాక్టర్ అయ్యేటాడు, ఒక ఇంజనీర్ అయ్యేటాడు, లేకపోతే మన సాయి ఉన్నలాగా ఒక ఎంపీపీ అయ్యేటాడు, లేకపోతే ఒక ఎమ్మెల్యే అయ్యేటాడు, లేకపోతే ఒక మినిస్టర్ అయ్యేటాడు మిత్రులారా. కానీ ఈరోజు ఆ బిడ్డ మన మధ్య లేడు. మిత్రులారా, మీరందరూ కూడా గమనించాలి, ఈ ముఖ్యమంత్రికి అడుగడుగునా కూడా ఈ పేద వర్గాలంటే వ్యతిరేకత ఉన్నది. మొన్నటికి మొన్న కొల్లాపూర్లో ఇదే ముఖ్యమంత్రి బట్టలు ఉతుక్కునే ఒక ఎమ్మెల్యే, మరి బట్టలు ఉతుక్కునే కులం నుంచి వచ్చిన ఒక వ్యక్తిని శంకర్ను నేను ఎమ్మెల్యే చేసిన అన్నాడు. ఇదే ముఖ్యమంత్రి చేపలు పట్టుకునే కులం నుంచి వచ్చిన వాకిటి శ్రీహరిని నేను మంత్రి చేసిన అన్నాడు. విదేశాలకు పోయి పిల్లలు ఫీజు సరిపోక మరి హోటళ్లలో లేకపోతే ఎక్కడో చదువుకుంటే చిప్పలు కడగడానికి పోయినరా అని అన్నాడు ముఖ్యమంత్రి. ఇంత భూస్వామ్య భావజాలం, ఇంత ఫకరున్న ముఖ్యమంత్రి 100 మంది పిల్లలు చచ్చిపోతే ఒక్కరోజు కూడా వాళ్ళ ఇళ్లలోకి పోయి పరామర్శించని ముఖ్యమంత్రి, కరప్షన్ కు, కమిషన్ కు, అదే విధంగా మరి కుంభకోణాలకు, క్రైమ్ కు చిరునామైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన కావాలా? లేకపోతే మరి ఈ రోజు వానొచ్చినా వరదొచ్చినా నా తెలంగాణ, నా తెలంగాణ బిడ్డలు ప్రపంచంలో అన్ని మూలలకు పోవాలి. అలాస్కా నుంచి ఆస్ట్రేలియా దాకా, రష్యా నుంచి రొడేషియా దాకా ప్రతి ఖండంలో కూడా తెలంగాణ బిడ్డలు ఉండాలని కమిట్మెంట్. జాగ్రత్తగా వినండి మిత్రులారా, కమిట్మెంట్, క్రియేటివిటీ, కెపాసిటీ, క్యాలిబర్, అదే విధంగా కలేజా ఉండి కరిష్మా ఉన్న నాయకుడు ktr గారు. మిత్రులారా, ఈ ఆత్మగౌరవ పోరాటం నిజానికి అబద్ధానికి మధ్యలో జరుగుతున్న పోరాటం. ఈ రోజు తెలంగాణ ప్రజలు 4 కోట్ల మంది ప్రజలు ఆలోచించుకోవాలి. మరి ముఖ్యంగా కాంగ్రెస్ బీజేపీలో ఉండే ప్రజలు ఆలోచించుకోవాలి. అదే విధంగా నాగిరెడ్డిపేట, లింగంపేట, అదే విధంగా రామారెడ్డి, అదే విధంగా సదాశివ గారు, మరి ఎల్లారెడ్డి నుంచి వచ్చిన, తాడ్వాయి నుంచి వచ్చిన అందరు మిత్రులు కూడా ఈ రోజు ఆలోచించుకోవాలి. మనం ఎవరి వైపు ఉండాలి, ఎవరి ఏ పోరు నిజం వైపు ఉండాలన్నా, అబద్ధం వైపు ఉండాలన్నా, భవిష్యత్తు వైపు ఉండాలన్నా, లేకపోతే గతం వైపు ఉండాలన్నా, అభివృద్ధి వైపు ఉండాలన్నా, దోపిడీ వైపు ఉండాలన్నా నిర్ణయించుకోవాల్సిన సమయం ఈ రోజు ఆసన్నమైంది. అవునా కాదా? నిజం వైపు ఉందామా, అబద్ధం వైపు ఉందామా? మిత్రులారా, ఈ బాధలు ఎన్నో ఉన్నాయి, ఈ కష్టాలున్నాయి, కన్నీళ్లున్నాయి. ఈ కన్నీళ్లను, ఈ కష్టాలను కసిగా మలుచుకొని రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రతి ఓటరింటికి కూడా పోదాం. కేసీఆర్ పేరు పెట్టిన గొప్ప గొప్ప పథకాలు ఏవైతే ఉన్నాయో అది కాళేశ్వరం కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, అదే విధంగా గురుకుల పాఠశాలలు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, ఎన్నో గొప్ప ప్రోగ్రాంల గురించి మనం ఈ రోజు ఇంటింటికి ప్రతి ఓటర్ దగ్గరకు పోయి వాళ్ళ పుట్టలో తలకాయ పెట్టి 9 సార్లైనా మినిమం చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్తావా వద్దా? మరి చెప్తావా వద్దా? మరి కేవలం ఫోన్లకే పరిమితమైదామా? ఫోన్లు అంటే ఏం గుర్తుకొస్తుంది? రేవంత్ రెడ్డి ఏం గుర్తుకొస్తుంది? ట్యాపింగ్ గుర్తుకొస్తుంది, అవునా కదా? యూట్యూబ్లలో ఒక గంటలోనే 1,00,000 రూపాయలు సంపాదించిన వీడియోలు చూసిండ్రు ఎప్పుడన్నా? చూసిండ్రా? అట్లా చూసుకుంటా చూసుకుంటా రాత్రి 2 గంటలకు రేవంత్ రెడ్డి పలుగు పారా పట్టుకొని సెక్రటరియట్ కు పోతే ఆయనకేం దొరికిందో తెలుసా అనే ఒక తమ్మునేలు వచ్చింది. వచ్చే వరకే ముగ్గురు మంత్రులు ఆ తమ్మునేలు క్లిక్ చేసిండ్రు, వాళ్ళ కేబినెట్ మంత్రులే. ఆ తమ్మునేలు నుంచి సీదా ఒక మాల్వేరు ఆ ముగ్గురు ఫోన్లలో పోయింది. ఇక తర్వాత ఏమైంది, వాళ్ళు ఏమేం మాట్లాడుకుంటున్నారు అంతా కూడా రేవంత్ రెడ్డి విన్నాడంట. మరి రేపు మీ ఫోన్లు కూడా వింటారు. మరి వినాలా రేవంత్ రెడ్డి? మీ ఫోన్లు ట్యాప్ కావాలా? కావాలా?
అందుకొరకే మిత్రులారా, ఈ ట్యాపింగ్ చేసే రేవంత్ రెడ్డిని, కుంభకోణాల రేవంత్ రెడ్డిని, ఈ కమిషన్ల కాంగ్రెస్ పార్టీని అర్జెంట్ గా మన లింగంపేట నాగన్న బావిలో పడేయాలంటే ఏం చేయాలి? నాగన్న బావిలో పడేద్దామా మరి కాంగ్రెస్? బరాబర్ పడేద్దాం మిత్రులారా. మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలు సురేంద్రన్న గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr.
Thank you అన్న. మీరు సెక్రటరీ.